చిత్తూరు జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, వారి బృందానికి నా విజ్ఞప్తి ఏమంటే, ఆక్షన్ అన్నప్పుడు ఇప్పుడు నిజంగా చూస్తుంటే పోలీసు రాజ్యం కనబడుతుంది కానీ ఆక్షన్ పెట్టిన రాజ్యంగా కనబడదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పెనుమూరులో కాంప్లెక్స్, ఆ బస్ స్టాండ్ కాడ కాంప్లెక్స్ ఉన్నది. ఆ కాంప్లెక్స్లో పేదవాళ్ళందరూ కూడా చాలామంది చిన్న చిన్న అంగులు పెట్టుకొని బతుకుతున్నారు. అక్కడ దయాసాగర్ రెడ్డి అని మీకు అందరికి కూడా తెలుసు, ప్రధాన కార్యదర్శిగా ఉండే మన దయాసాగర్ రెడ్డి గారు దానిపైన పోరాడి కోర్టు వరకు కూడా పోయి దాన్ని అక్కడ కాంప్లెక్స్ కట్టమని చేస్తే అందరూ కలిసి అక్కడ కాంప్లెక్స్ కట్టారు. దయాసాగర్ రెడ్డి ఆ కాంప్లెక్స్ కాంట్రాక్ట్ కూడా తీసుకున్నారు. ఆ రోజు ఏం మాట్లాడినామంటే, అక్కడ మామూలుగా ఈ నాయి బ్రాహ్మణులు కానీ, బార్బర్స్ కానీ, పేదవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు అందరూ కూడా తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. ఒకే ఒక రవి అనే తప్ప, రవి ఇంకొక అతను. ఆ రోజు మాట ఇచ్చింది ఏమంటే, మేము ఖాళీ చేయము, మా పరిస్థితులు ఏమని చెప్తే ఖచ్చితంగా ఈ కాంప్లెక్స్లో బిల్డింగ్లు కంప్లీట్ అయినాక మీకే రెంట్కి ఇస్తాము, తక్కువ రేట్లకు ఇచ్చుకుంటాము, మీరు ఒప్పుకోండి అంటే పాపం వాళ్ళందరూ ఒప్పుకున్నారు. ఈరోజు ఆక్షన్ పెట్టినప్పుడు దాన్ని ఫ్రీగా వదిలి అందరూ ఆక్షన్లో వాళ్ళు కూడా వాళ్ళకి ఏం న్యాయం చేసినట్టు, ముందు నుంచి ఒక 40 సంవత్సరాలుగా బతుకుతుండే వాళ్ళకి ఏం న్యాయం చేసినట్టు, దీనికి ఎందుకు అక్కడ ఫోర్స్ పెట్టి దానికి ఆక్షన్లు పెట్టి దాన్ని ఎవరి రానికుండా చేస్తే కలెక్టర్ గారికి, ఎందుకంటే కలెక్టర్ గారి చేతిలో కూడా ఏం లేదు, ఎస్పీ గారి చేతిలో ఏం లేదని మన ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు. ఏమంటే సీఎం గారే, చంద్రబాబు నాయుడు గారే వైఎస్ఆర్ పార్టీకి డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ పనిచేయొద్దండి అని చెప్పాడు. అక్కడ ఆక్షన్లో పాల్గొని ఆక్షన్ అని పెట్టినప్పుడు ఎవరైనా పాల్గొనవచ్చు. మరి ఆక్షన్ ఎందుకు పెట్టాలో, దానికన్నా నామినేషన్ పదవి నామినేటెడ్గా వాళ్ళకి ఇచ్చేసేట్టు కూడా ఎవరు మాట్లాడబోయేలా. మరి వాళ్ళ ఆ పేదవాళ్ళ పరిస్థితి ఏమిటి? అక్కడ పనిచేస్తూ ఉండి బతుకుతూ ఉండే ఒక కూడుగుడ్డు లేని వాళ్ళు దేనిపైన ఆధారపడి బతకాల? అది ఎందుకంటే ఇంకొకటి కూడా చెప్పారు, ఈవెన్ రుద్రప్ప నాయుడు కూడా ఆ రోజు మనం పిలిస్తే వచ్చాడు కానీ అతనుగా రాలా. ఆయన కూడా ఆ విధంగా ఏమని మాట్లాడినాడంటే, రేపు కాంప్లెక్స్ అయినప్పుడు ముందు ఇక్కడ ఉండే వాళ్ళకి మీరు సౌకర్యం చేస్తారని అడిగితే చేద్దామని అందరూ కలిసి చెప్పిన వాళ్ళే మేము. అంతేగాని రుద్రప్ప నాయుడు నాతో కూడా కలుసుకుని రాజకీయాలు చేయలే ఆయన. కాబట్టి అక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా మళ్ళీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, వైఎస్ఆర్ పార్టీకి డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ పనిచేయొద్దండి, నేను ఒప్పుకోనని సీఎం చెప్పినా ఆక్షన్ అనేది ఇక మీదట పెట్టొద్దండి. మీరు ఆక్షన్ అని పెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు. ఆక్షన్ అంటే మీకు తెలుసు, ఆ ఆక్షన్లో వచ్చేదానికి ఇంకొకరు కాంటే మేము ఏమైనా పాకిస్తాన్ వల్ల. దయచేసి మళ్ళీ దాన్ని రద్దు చేసి మళ్ళీ రీటెండర్ పెడితే బాగుంటుంది, రీ ఆక్షన్ పెడితే బాగుంటుందని నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. రెండో, నేను సమితి ప్రెసిడెంట్ నుంచి ఉన్నాను ఈ కొత్తపల్లి మిట్టికి సంబంధించి.
ఏ రోజు కూడా ఫోర్స్ పెట్టి సిఐల్ని, ఎస్ఐల్ని, డిఎస్పీని ఏంటి ఇది నాకు అర్థమే కాలే. ఫోర్స్ పెట్టి ఇక్కడ కూడా సంతలో ఆక్షన్ పాడనీయకుండా చేస్తే శ్యామ అనే అతను ఆక్షన్లో పాల్గొన్నాడు. ఎంత ఇబ్బంది పెట్టినారో, అతనికి ఎంత బాధలు పెట్టినారో అందరికీ తెలుసు. అతను ఎక్కువగా రేట్ పెట్టి తీసుకున్నాడు. ఆయనకు ఒక ముద్ర వేసి, వైఎస్ఆర్ పార్టీ ముద్రను ఒకటి వేసి అతన్ని ఎన్నెన్ని ట్రబుల్ ఇవ్వాలని మాట్లాడుతున్నారంట. ఆక్షన్లో ఎత్తుకున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఉంది. వాళ్ళు ఏం మాట్లాడుతుంటే మేమేం చేసేది, సీఎం గారే, సాక్షాత్తు సీఎం గారే వైఎస్ఆర్ పార్టీ అని చెప్పినా వాళ్ళకి అభిమానులుగా కనబడినా డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ పనిచేయొద్దంటే మేమేం చేయని అని ఫీలింగ్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయటం లేదు. కానీ ఆ బాధ వాళ్ళకు ఉంది. కానీ అతనికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా నేను.
Please subscribe Dot News.